Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ నాలుగు పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఈ నాలుగు పథకాలు వరుసెట్టి రాబోతున్నాయండి. ఈ పథకాలని పొందాలంటే మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కాబట్టి ఎగ్జాక్ట్లీ ఈ యొక్క పథకాలు కూడా ఎప్పుడు వస్తాయో చెప్తానండి. కాబట్టి ముందుగా మీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటే కనుక ఈ పథకాలు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మిస్ కాకుండా అయితే మీరైతే పొందొచ్చండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళ ఎవరో మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తూ వస్తుందండి. ముఖ్యంగా ఈ నెలలోనే చూసుకుంటే కనుక ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తుంటే దీని తర్వాత పీ ఫోర్ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేస్తుందండి. పీ ఫోర్ పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు, డ్వాక్రా మహిళలు, ఇక ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉంటారో, పేద కుటుంబాల్లో ఉన్నటువంటి ఎవరైతే అట్టడుగున ఉన్నటువంటి పేద కుటుంబాల్లో జీవిస్తుంటారో వీరి అందరికీ సంబంధించి ఈ యొక్క పీ ఫోర్ పథకంలో అయితే ఉన్నటువంటి వారు ఉన్నారండి. వీరికి పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఇస్తుంటే, ఇక అదేవిధంగా వీరికి మెంటర్స్గా, మార్గదర్శకులుగా డబ్బున్నవారు, సంపన్నులు, అదేవిధంగా సంస్థలు కూడా అవ్వండొచ్చండి. ఏదైనా విద్యా సంస్థలు, కంపెనీలు కూడా అవ్వండొచ్చు. వీరందరూ కూడా వీరికి ఈ కుటుంబాలని దత్తత తీసుకుని వీరికి నైపుణ్యపరంగా కావచ్చు, అదేవిధంగా ఉద్యోగాల పరంగా కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా కావచ్చు, ఇక అదేవిధంగా విద్యాపరంగా కావచ్చు, ఏ విధంగా అన్నా సరే వీరికి సహాయం చేసేందుకైతే ఇక్కడ మార్గదర్శకులు, మెంటర్స్ ఎవరైతే ఉంటారో వీరైతే సహాయం చేసేందుకైతే ముందుకైతే వస్తున్నారండి. ఇక్కడ పంతొమ్మిది పాయింట్ పదిహేను లక్షల కుటుంబాలు అయితే ఇందులో అయితే ఉన్నాయండి పీ ఫోర్ పథకంలో. ఇందులో ఫస్ట్ ఫేజ్లో పంతొమ్మిదో తేదీన కొంతమందికి అయితే ఈ యొక్క సహాయాన్ని అయితే అందించబోతున్నారండి. సో ఎవరైతే సహాయాన్ని అందిస్తారో, ఎవరైతే సహాయం పొందుతున్నారో వీరందరికీ సంబంధించి ఒక డిస్ప్లే బోర్డు అనేది అంటే మనం చూడొచ్చండి. చూడడానికి మనకి మానిటరింగ్ చేయడానికి ఒక వెబ్సైట్ని అయితే ఏర్పాటు చేస్తున్నారండి. ఆ యొక్క వెబ్సైట్లో ఎవరికి ఏ సహాయం అందుతుంది, ఎవరికి ఏ సహాయం అందిస్తున్నారు అని చూడొచ్చు, ఎవరు ఏ సహాయాన్ని ఇస్తున్నారని కూడా చూడొచ్చు. అయితే ముందు ముందు కూడా ఈ యొక్క పథకం సంక్షేమ పథకం పరంగా చూసుకుంటే సంక్షేమ పరంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పథకం అనేది చాలా ముందుకైతే వెళ్తుందండి. ఎందుకంటే ఇప్పటికే చూసుకుంటే కనుక చాలామంది అయితే ఇందులో ఉన్నారండి మెంటర్స్. ఇంకా ముందు ముందు చూసుకుంటే కనుక ఇంకా మంచివారు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అవకాశాలు కూడా ఎక్కువ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ ఆర్థికంగా మౌలిక వసతులు కల్పిస్తారండి. ఆర్థికంగా బాగాలేని వాళ్ళు మౌలిక వసతులు కల్పించడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం తరపు నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వస్తాయండి. సంక్షేమ పథకాలన్నీ కూడా వీరికైతే అందుతాయండి. అది ప్రభుత్వం మనకి పర్టికులర్గా కూడా చెప్పింది. అదేవిధంగా ఈ పీ ఫోర్ పథకంలో ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో వీరందరికీ సంబంధించి వీళ్ళని ఆర్థికంగా ఆదుకునేందుకు ఎవరైతే మార్గదర్శకులు వస్తారో మార్గదర్శకులు, అదేవిధంగా ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తే కనుక వాళ్ళు ఆర్థికంగా ముందుకు వస్తారండి. అదేవిధంగా ఇక్కడ వీరికి పీ ఫోర్ పథకంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఇళ్ల స్థలాలు లేకపోయినా సరే ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇస్తుందండి. ఇంకా సంక్షేమ పథకాలు ఏమేం కావాలన్నీ ఇస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం కూడా ఇస్తామని చెప్పారండి. ఇలాగ ఇన్ని పథకాలు అయితే ఈ పీ ఫోర్ పథకంలో ఉన్నటువంటి వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించబోతుందండి. ఈ రకంగా పంతొమ్మిదవ తేదీ నుంచి ఫస్ట్ ఫేజ్లో వీరికైతే లబ్ధి అయితే చేకూరబోతుందండి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో మిగతా వారు ఎవరైతే ఉన్నారో మిగతా వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ముఖ్యంగా డ్వాక్రా మహిళలు మహిళలు బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే అంతే అండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకైతే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేలు అయితే ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. అంటే ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే వస్తాయండి. ఐదు సంవత్సరాలు కానీ తొంభై వేలు అయితే పొందొచ్చండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఇక దీంతో పాటే రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే లక్ష రూపాయలు అయితే లోన్ అయితే కల్పిస్తారండి. ఆ లోన్ కూడా ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ అంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరైతే బ్యాంకుల నుంచి వీరైతే వీరు తీసుకున్నటువంటి లోన్స్ కాకుండా అదనంగా లోన్ అనేది పొందొచ్చండి. ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే వారి యొక్క పిల్లలు చదువుతుంటారో వారి యొక్క పిల్లల చదువుల నిమిత్తం ఈ లోన్ అయితే పొందొచ్చండి. వీరికి ముప్పై ఐదు పైసల పైన అంటే ఫోర్ పర్సెంట్ మీద లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వారి యొక్క విద్యా ఖర్చుల నిమిత్తం ఈ డబ్బులు అయితే వారైతే తీసుకుని అయితే యూజ్ చేయాలండి. ఇక్కడ ఈ లోన్ తీసుకున్న తర్వాత ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారు ఖర్చు పెట్టేటప్పుడు కంపల్సరీ వారు ఫీజులు కట్టొచ్చు, లేదంటే కనుక ఇంకేదన్నా వారి విద్యా విద్యా ఖర్చులు ఖర్చు పెట్టేటప్పుడు ఆ ఖర్చు పెట్టినటువంటి రిసిప్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ బిల్లులు కావచ్చు, ఇవన్నీ కూడా చూపించాల్సి అయితే ఉంటుందండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళ గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులు కూడా ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో త్వరలోనే ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక డీజీ లక్ష్మి స్కీమ్ ఒకటి అయితే రాబోతుందండి. ఇది కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఆర్థికంగా బలోపేతం, ఆర్థికంగా బలపడేందుకైతే ఈ యొక్క స్కీమ్ అయితే ఉపయోగపడుతుందండి. ఎందుకంటే వ్యాపారం చేసుకునే వారికి రెండు లక్షల వరకు కూడా వీరికైతే బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. రెండు లక్షల వరకు కూడా వీరికైతే లోన్ అయితే కల్పిస్తారండి. ఈ లోన్ ద్వారా వీరైతే ఇక్కడ పర్టికులర్గా వారు పెట్టుకునేటువంటి ఏదన్నా వ్యాపారం కావచ్చు, ఆ యొక్క ఆర్థిక పరంగా నిలబడేందుకు పెట్టుకునే వ్యవస్థ కావచ్చు, దీన్ని బలోపేతం చేసుకోవడానికి ఒక రెండు లక్షలు అయితే పనికొస్తాయండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మాత్రమే ఈ యొక్క డిజీ లక్ష్మి ద్వారా రెండు లక్షలు అయితే కల్పించడం అయితే జరుగుతుందండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఇంకా మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే రాబోతున్నాయండి.
సున్నా వడ్డీ పథకం అయితే ఉందండి. సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తీసుకురావాల్సి అయితే ఉంది. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళకి పది లక్షల వరకు బ్యాంకుల నుంచి అయితే లోన్ తీసుకుంటారు కదండి. లోన్ తీసుకున్న తర్వాత ఈ యొక్క పది లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అవుతాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలందరూ కూడా బెనిఫిట్ అయితే కలగనుంది. సో ఈ సున్నా వడ్డీ పథకం అనేది గత ప్రభుత్వంలో కూడా అయితే అమలు చేశారండి. గత ప్రభుత్వంలో చూసుకున్నా కూడా చాలా వరకు అక్కడ మనకి డ్వాక్రా రుణమాఫీ అయింది, సున్నా వడ్డీ పథకం డబ్బులు కూడా రిలీజ్ చేశారు. సో డ్వాక్రా మహిళకి ఇప్పుడు చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం కూడా సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి అప్పుడు పది లక్షల వరకు కూడా ఒక సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. డ్వాక్రా గ్రూప్లో పది మంది కూడా పది లక్షలు లోన్ తీసుకున్నారనుకోండి, ఈ పది లక్షల పైన బ్యాంకులు ఎంత అయితే ఇంట్రెస్ట్ వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ అంతా కూడా ఇక్కడ సున్నా వడ్డీ పథకం ద్వారా క్లియర్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ పర్టికులర్గా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు యాక్టివ్గా ఉండవలసి అయితే ఉంటుంది. యాక్టివ్గా ఉంటే కనుక డ్వాక్రా మహిళకి అయితే ఈ యొక్క బెనిఫిట్స్ అయితే వస్తాయండి. సో ఈ రకంగా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళకు కూడా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ సంక్షేమ పథకాలు అయితే ప్రజెంట్ అయితే తీసుకురాబోతుందండి. ఈ సంక్షేమ పథకాల ద్వారా వీరికి అయితే బెనిఫిట్స్ అయితే కలగబోతున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.